ఇది ఒక దీన్ని కుజీ పటాలి అంటారు. ఇది దేశవాళీ నాటు రకం విత్తనం అనమాట. ఇది తినటానికి చాలా అనువుగా ఉండే రకము. గింజ చాలా సన్నగా ఉంటుంది. మీరు చూసినట్లయితే గింజ చాలా చాలా ఫైన్గా ఉంటుంది. అంటే ముడి బియ్యం అంటే వండితే చాలా లావుగా వస్తాయి అనేది ఏం అవసరం ఉండదు. దీన్ని వండితే కూడా చాలా సన్నగా ఇప్పుడు మనం తినే విపిటీ లాగానే ఉంటుంది. ఇది కూడా కుకింగ్కి చాలా బెస్ట్ క్వాలిటీ అనమాట ఈ కుజీ పటాలి అనేది. దీన్ని కేవలం సేంద్రియ విధానంలోనే పండించడం జరిగింది. దీన్ని పండించడానికి కేవలం జీవన ఎరువులు, జీవక్రిమి సంహారణలు మాత్రమే వాడటం జరిగింది. ఈ జీవన ఎరువుల్లో అజోస్పైరిల్లం ఒకటి, పిఎస్బి, కేఎంబి బ్యాక్టీరియాలను మరియు జీవక్రిమి సంహారణలో వేపగింజల కషాయాన్ని, ద్రవజీవన ఎరువైన లివింగ్ ఆర్గానిక్ని వాడాము. ఇవి వాడటం వల్ల యూరియా, డిఏపి, పొటాష్ చేసే అదే అవి వేసే పని తప్పింది, ఖర్చు కూడా బాగా తగ్గింది, ట్రాన్స్పోర్ట్ కూడా బాగా తగ్గింది. వాటికన్నా ఎక్కువగా వీటి పనితనం మేము గమనించడం జరిగింది. ఇవి యూరియా, డిఏపి, పొటాష్ ఏ విధంగా పనిచేస్తాయో అంతకన్నా ఎక్కువగా కూడా ఈ జీవన ఎరువులు పనిచేశాయి. ఈ అజోస్పైరిల్లం వచ్చేసేసి మనం యూరియా బదులుగా వాడుకున్నట్లయితే నత్రజని అందిస్తుంది. అదేవిధంగా పిఎస్బి వచ్చేసేసి మనం డిఏపి కాంప్లెక్స్ భూమిలో వేస్తే ఏ విధంగా పనిచేస్తాయో ఆ విధంగా ఈ పిఎస్బి అనే జీవన ఎరువు కూడా మనకి నేలలో అదే విధంగా పనిచేస్తుంది. ఈ పొటాష్ చేసే పనిని మనకి కేఎంబి అనే ఈ బ్యాక్టీరియా, ఈ జీవన ఎరువు పొటాష్ చేసే పని చేస్తుంది. ఇంకా జీవక్రిమి సంహారణల విషయానికి వస్తే వేపగింజల కషాయం వాడాము. ఇది అన్నిటినీ అంటే పురుగు గుడ్డు దశ నుంచి పురుగు దశ వరకు అన్నిటినీ వరిలో వచ్చే మనకి ఆకుముడత పురుగు అయితేనేమి, కాండం చుట్టు పురుగునైతేనేమి చక్కగా మంచి కంట్రోల్లో ఇచ్చింది అది. ఈ లివింగ్ ఆర్గానిక్ అనేది వరి ఏపుగా పెరగటానికి, బాగా దుబ్బు పిలకలు రావటానికి బాగా ఉపయోగపడింది. కేవలం ఏడు వేల ఆరు వందల యాభై రూపాయల్లో మాకు ఎరువులు పురుగు మందులతో పని లేకుండా ఈ కేవలం ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహరణల ద్వారా వరి పండించాము. ఎకరానికి ముప్పై ఆరు బస్తాల కాటికి దిగుబడి అయింది. దిగుబడి అంటే సేంద్రియంలో చేస్తే దిగుబడి తగ్గిద్ది అన్న అపోహ అయితే ఉంది మాకు కూడా మొదలు పెట్టేటప్పుడు. కానీ అసలు అలా అయితే ఏమీ లేదు, దిగుబడి ఏమాత్రం తగ్గలేదు. ఇంకా మాకు గింజ నాణ్యతతో పాటుగా ఇంకా దిగుబడి అధికంగానే వచ్చిందని చెప్పాలి ముప్పై ఆరు బస్తాలంటే. అసలు ఇవన్నీ పక్కన పెడితే మేము వీటిని వాడటం వల్ల నేలలో గమనించింది ఏంటంటే ముందు చౌడు లక్షణాలు, చౌడు లక్షణాలను చౌడుని విరగ్గొడుతుంది అనమాట. ఏదైతే మనం ఇదివరకు నుంచి వేసి వేసి ఎరువులు కట్టలు పురుగు మందులు పోసి పోసి భూమి అయితే గట్టిగా అలా గడ్డగట్టిపోయి ఉన్నదాన్ని ఇది బాగా గుల్లబారేటట్టు చేస్తుంది. ఈ గుల్లబారటం వల్ల మనకి నేలకి తగినంత గాలి, సూర్యరశ్మి అందటం వల్ల కూడా మనకి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. చీడపీడలు కూడా బాగా తక్కువగా వస్తాయి. ముఖ్యంగా చౌడు బారే లక్షణం ఉన్న పొలాలు కనుక జీవన ఎరువులు వాడుకున్నట్లయితే ఆ చౌడు లక్షణం బాగా తగ్గిపోతుంది. ఆ చౌడుని విరగ్గొడుతుంది అనమాట. సేంద్రియ కర్బనాన్ని పెంచుతుంది, భూమిని గుల్లబారేటట్టు చేస్తుంది బాగా. అదే దాని యొక్క స్ట్రక్చరు, టెక్చర్ మొత్తం మారుతుంది అనమాట. భూమిది ఎలా అంటే బాగా పొడి పొడిలాడుతా మనకి ఇదివరకు మనం చిన్నప్పుడు వెళ్తే నేలలోకి మనకి ఇలా కాళ్ళ చుట్టూ బాగా అంటుకుపోయి బూటుల్లాగా ఉండేవి. ఇప్పుడు అదే మనం పొలంలోకి వెళ్ళాలంటే మనం బండేసుకొని ట్రాక్టర్లు వేసుకొని కూడా వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు వర్షం లేదు లేదు అంటున్నాం, వర్షం పడితే భూమిలో తీసుకునే పరిస్థితి లేదు. అంటే సేంద్రియ కర్బనం శాతం బాగా తగ్గిపోయింది, భూమిలో ఉండే జిగురు కంటెంట్ తగ్గిపోయింది. ఇది కేవలం విచ్చలవిడిగా మనం రసాయన ఎరువులు వేసి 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 అవన్నీ మొక్క తీసుకోలేక అవన్నీ భూమిలో పేరుకొని పోయి అవి చౌడు లక్షణాల్లాగా కనిపిస్తున్నాయి. అవన్నీ బయటికి పోయే డ్రైనేజ్ ఫెసిలిటీస్ మన పొలాల్లో లేకపోవటం వల్ల ఆ చౌడు లక్షణాలు పెరగటం వల్ల మనకి మొక్క అతకట్లేదు, అతికినా కూడా దిగుబడి తక్కువగా వస్తుంది. దీనికి జీవన ఎరువులు అయితే చాలా బాగా ఆ లక్షణాలు అయితే మేము చాలా బాగా గమనించాము. వాటికి చాలా బాగా పనిచేసింది. అంతేకాకుండా మిత్ర పురుగులు కూడా చాలా కనిపిస్తూ ఉంటాయి పొలంలో, సీతాకోక చిలుకలు, తూనీగలు, సాలీళ్ళు ఇవన్నీ. ఇవి వాడటం వల్ల మనం ఆరోగ్యంతో పాటుగా పర్యావరణానికి కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాం. మరి ఈ బియ్యం తినటం వల్ల ఉపయోగాలు ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం అయితే అసలు ఉండదు, డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది ఉన్న వాళ్ళకైతే. బి కాంప్లెక్స్ ఇప్పుడు అందరికీ ప్రతి ఒక్కరికి బి విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది. ఎక్కడికో వెళ్ళి మనం ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఈ బియ్యం తినటం వల్ల బి కాంప్లెక్స్ కూడా మనకి బి విటమిన్ కూడా లభిస్తుంది. అన్ని రకాల పోషకాలు కూడా అందుతాయి. దీనిలో పీచు పదార్థం చాలా బాగా ఎక్కువగా ఉంటుంది, మనం నవ్వులతో ఉంటే తెలుస్తూ ఉంటుంది. దీనివల్ల అసలు మలబద్ధకం ప్రాబ్లం కూడా ఉండదు. ఈ విధంగా డైరెక్ట్ మనం ఫార్మర్ నుంచి ఫార్మర్ ఫీల్డ్ నుంచి కస్టమర్కి ఈ బియ్యాన్ని అందించడం వల్ల సేంద్రియ వ్యవసాయం చేసే వారిని ప్రోత్సహించిన వారం అవుతాము. కావున కావలసిన వారందరూ సంప్రదించండి. దీన్ని వండుకునే విధానం అయితే ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు నీళ్లు పోస్తే సరిపోతుంది. మినిమం ఒక అరగంట నానబెడితే సరిపోతుంది.